దేవీ నవరాత్రులు 10వ రోజు మహిషాసురమర్దిని అలంకారంలో ఉన్న అమ్మవారికి అల్లమ్మగారెలు నైవేద్యం అండి. పొట్టు మినపప్పు తీసుకుని నేను నీళ్లు పోసి 4 గంటలు నానబెట్టి చెట్టుకున్నానండి. గారెలు చేసుకోవడానికి పొట్టు మినపప్పు చాలా బాగుంటుందండి. కొంచెం పొట్టు ఉండేలా కడుక్కున్న మినపప్పుని మెత్తగా గట్టిగా పిండి రుబ్బి చెట్టుకోవాలండి. ఇలా రుబ్బి పెట్టుకున్న పిండిలో చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా సాల్టు, కొంచెం జీలకర్ర వేసి పిండంతా బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టి గ్యాస్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోయండి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఈ పిండిని గారెల్లా వేసుకోవాలండి. హంగులకి ఆర్భాటాలకి పోనవసరం లేదండి. అమ్మవారికి మనము భక్తితో ప్రేమతో ఏమి నైవేద్యం పెట్టినా ఆవిడ స్వీకరిస్తారు. గారెలన్నీ మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా వేపుకున్న గారెలన్నీ ఒక ఆకులో సర్దుకుని మహిషాసుర మర్దిని అలంకారంలో ఉన్న దుర్గామాతకి అల్లము గారెలు భక్తితో ప్రేమతో నైవేద్యంగా పెట్టండి.